Hi friends, welcome to my channel. ఈరోజు హాఫ్ కిలో పండు మిర్చి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే హాఫ్ కిలో పండు మిర్చిని తీసుకొని దాన్ని శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్. మనం తొడాలు తీయకముందే క్లీన్ చేసుకోవాలి. తొడాలు తీసుకుంటే ఏంటంటే వాటర్ లోపలికి వెళ్తాయి. తర్వాత కడుక్కొని మనం తొడాలు తీసుకొని శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల వెల్లుల్లి, 100 గ్రాముల ఉప్పు, ఒక స్పూను మెంతిపిండి, మీకు నచ్చితే ఆవపిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. జార్ తీసుకొని దీంట్లో కొంచెం కొంచెము మనం అన్నిటిని వేసుకోవాలి. ఫస్ట్గా అయితే పండుమిర్చిని వేసుకోవాలి, ఉప్పు, చింతపండు, వెల్లుల్లి, అలాగే కొంచెం మెంతిపిండి, పసుపు, వీటిని అన్నిటిని కొంచెం కొంచెంగా వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. గల్లుప్పు అయితే త్వరగా మెదుగుతుంది. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక సెకండ్ ట్రిప్ మళ్ళీ వేసుకున్నాను. ఫస్ట్ చింతపండు వేసుకుంటే త్వరగా మెదుగుతుంది. అలాగే పండుమిర్చి, వెల్లుల్లి, మిగిలినవన్నీ వేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చింది మొత్తము. ఇలా ఒక్కటి వేసుకుంటే ఏంటంటే అన్నీ కలుస్తాయి మంచిగా, విడివిడిగా కాకుండా. చూసారా, ఇలా ఇలా రుబ్బుకోవాలి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీన్ని ఒక జార్లో పెట్టుకున్నాను. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you friends, bye. Half an అవర్లో అయిపోయింది నాకైతే ఇదంతా ప్రిపేర్ చేయడానికి. Thank you friends, bye.